నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ ShaliniPriya. దేశం నలుమూలల నుంచి రాజకీయాలు, సాంకేతికత, యువత భవిష్యత్తు, పండుగ సంతోషాలు, క్రీడా గౌరవం వరకు ఈ రోజు మన news లో విభిన్న అంశాలైతే ఉన్నాయి. భారత్ అభివృద్ధిలో యువత కృషి నుంచి ఢిల్లీ కాలుష్య ఆందోళన వరకు ప్రతి అంశం మీకోసం ప్రత్యేకంగా సిద్ధం చేశాం. మరి ఆలస్యం లేకుండా మొదలు పెడదాం నేటి ప్రధాన వార్తలతో. యువతకు బంగారు అవకాశం, Viksit Bharat young leaders dialogue. దేశాభివృద్ధికి యువత ఆలోచనలను పంచుకునే వేదికగా కేంద్ర ప్రభుత్వం Viksit Bharat young leaders dialogue twenty twenty six కార్యక్రమాన్ని ప్రారంభించింది. పదహైదు నుంచి ఇరవై తొమ్మిదేళ్ల వయసు గల యువత ఇందులో పాల్గొనవచ్చు. ఇప్పటి వరకు ఉమ్మడి కడప జిల్లాలోనే నాలుగు వేల మంది నమోదు చేసుకున్నారు. ముప్పై ఒకటి అక్టోబర్ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కొనసాగనుంది. ఎంపికైన వారికి ప్రధానితో భేటీ అయ్యే అవకాశం కూడా ఇవ్వబడనుంది. దేశాన్ని రూపుదిద్దే కొత్త తరం ఆలోచనలకు ఇది వేదికగా నిలుస్తుంది. ఉద్యోగులకు దీపావళి బంపర్ బొనాంజా, ఒక డిఏ పెంపు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటించింది. నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్న ఈ నిర్ణయం వల్ల నెలకు నూట అరవై ఐదు కోట్లు, సంవత్సరానికి దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్ల భారం అవుతుంది. ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు, చైల్డ్ కేర్ లీవ్ సౌకర్యం, వైద్య సేవల పునరుద్ధరణ వంటి సవరణలు కూడా వచ్చాయి. ఉద్యోగ సంఘాలకు పన్ను మినహాయింపులు ప్రకటిస్తూ ప్రభుత్వం ఆనందాన్ని పంచింది. పండుగ సీజన్లో ఈ నిర్ణయం ఉద్యోగులలో సంతోషం నింపింది. విశాఖలో గర్వకారణం గోదావరి డ్రెడ్జర్ ప్రారంభం. విశాఖ పోర్ట్ అథారిటీకి కొత్త శక్తిగా గోదావరి డ్రెడ్జర్ చేరింది. D C I I L chairman doctor M Angamuthu Cochin నౌకా కేంద్రంలో దీన్ని ప్రారంభించారు. రోజుకి పన్నెండు వేల ఘన మీటర్ల సామర్థ్యంతో ప్రపంచ స్థాయి డ్రెడ్జర్గా ఇది గుర్తింపు పొందింది. అత్యాధునిక సాంకేతికతతో పర్యావరణ హితంగా రూపొందించబడిన ఈ నౌకతో భారత డ్రెడ్జింగ్ రంగం కొత్త దశలోకి అడుగు పెడుతోంది. అధికార నిర్లక్ష్యం వద్దు, సీఎం రేవంత్ హెచ్చరిక. పథకాల అమలులో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఉన్నతాధికారులను సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. ప్రజలకు మేలు చేసే నిర్ణయాలు తీసుకోవడంలో చురుకుదనం ప్రదర్శించాలని ఆదేశించారు. రెండు సంవత్సరాల పాలన తర్వాత కూడా కొందరిలో మార్పు రాలేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి విభాగం సమన్వయంతో పనిచేసి నివేదికలు సమర్పించాలని సిఎస్ రామకృష్ణారావుకి సూచించారు. ప్రజాప్రభుత్వం లక్ష్యం ప్రజలకు చేరేలా చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. సైబర్ చైతన్య యాత్ర భువనేశ్వర్లో ప్రారంభం.
ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాయి ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక యాత్రకు శ్రీకారం చుట్టారు. భువనేశ్వర్లో సైబర్ సురక్ష చైతన్య వాహనాలను ప్రారంభించి ప్రజలను అప్రమత్తం చేశారు. అపరిచితులతో మొబైల్ చాటింగ్ చేయొద్దని, అనుమానం వచ్చినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఇరవై సైబర్ ఠాణాలు ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఇంటర్నెట్ భద్రత, ప్రజల అవగాహన పెంచడం ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యం. కడపలో పాశవిక హత్య, మామ చేతిలో కోడలు మృతి. కుమరంభీం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తొమ్మిది నెలల గర్భిణి శ్రావణిని ఆమె మామ గొడ్డలితో హత్య చేశాడు. ప్రేమ వివాహం కారణంగా కుటుంబంలో విభేదాలు నెలకొన్నాయి. తల్లిదండ్రులు అంగీకరించకపోవడంతో భార్యాభర్తలు వేరుగా ఉంటుండగా మామ ఆగ్రహంతో దాడి చేశాడు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సంఘటన గ్రామాన్ని తీవ్రంగా కుదిపేసింది. బీహార్లో అమిత్ షా సూటి వ్యాఖ్యలు, కొత్త ఆటవిక రాజ్యం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీహార్లో జరిగిన సభలో ఇండియా కూటమిపై తీవ్రమైన విమర్శలు చేశారు. గతంలో ఉన్న ఆటవిక పాలన ఇప్పుడు కొత్త ముసుగులో వస్తోందని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ, సీఎం నితీష్ నాయకత్వంలో అభివృద్ధి దిశలో బీహార్ ముందుకెళ్తోందని అన్నారు. ఏఐ హబ్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామన్నారు. ప్రతిపక్షాలు ఎవరు నాయకత్వం వహిస్తారో తెలియని స్థితిలో ఉన్నాయని ఎద్దేవా చేశారు. ఢిల్లీలో తీవ్ర కాలుష్యం, పండుగకు ముందు ఆందోళన. ఢిల్లీ వాయు నాణ్యత పండుగ వేళ మరింత దిగజారింది. అక్షరధామ్ ప్రాంతంలో ఏక్యూఐ ఫోర్ ట్వంటీ సిక్స్ చేరి ప్రమాద స్థాయికి చేరింది. ఆనంద్ విహార్, ద్వారకా, వజీర్పూర్ వంటి ప్రాంతాలు తీవ్ర ప్రభావితమయ్యాయి. వాయు కాలుష్య నియంత్రణ బోర్డు వాటర్ స్ప్రింక్లర్లు మోహరించి చర్యలు చేపట్టింది. రాజధానిలో కాలుష్యం నివారణకు తక్షణ చర్యలు అవసరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అమెరికాలో TRUMP వ్యతిరేక నిరసనలు, నో కింగ్స్ ఉద్యమం. అమెరికాలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ TRUMP కఠిన విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. New York, Washington D C, Los Angeles సహా యాభై నగరాల్లో ప్రజలు రోడ్లపైకి వచ్చారు. నో కింగ్స్ నినాదాలతో ప్రజలు స్వేచ్ఛకు మద్దతు తెలిపారు. ఈ నిరసనలు పూర్తిగా శాంతియుతంగా సాగాయి. వలస విధానాలు, నిధుల కొరతపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇజ్రాయెల్ హమాస్ ఉద్రిక్తత, అమెరికా హెచ్చరిక. గాజాలో కాల్పుల విరమణ తర్వాత హమాస్ మళ్లీ దాడుల ప్రణాళిక చేస్తున్నట్లు యుఎస్ గూఢచార సమాచారం తెలిపింది. ఈ చర్యలు ఒప్పందానికి విరుద్ధమని అమెరికా తీవ్రంగా హెచ్చరించింది. శాంతి ప్రయత్నాలను దెబ్బతీసే చర్యలకు తగిన ప్రతిస్పందన ఇస్తామని యుఏఎస్ విదేశాంగ శాఖ పేర్కొంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉద్రిక్తతలు మళ్లీ పెరుగుతున్నాయన్న ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. గాజా ప్రజల భద్రతకు అంతర్జాతీయ పర్యవేక్షణ అవసరమని నిపుణులైతే సూచిస్తున్నారు.
జీఎస్టీ సంస్కరణల ఫలితాలు, NIRMALASEETHARAMAN వ్యాఖ్యలు. జీఎస్టీ సంస్కరణలు వినియోగదారులకు లాభదాయకంగా మారాయని కేంద్ర ఆర్థిక మంత్రి NIRMALASEETHARAMAN అన్నారు. యాభై నాలుగు వస్తువుల ధరలు తగ్గాయని, పండుగ సీజన్లో కొనుగోళ్లు పెరిగాయని తెలిపారు. కొన్ని సంస్థల ధరలు తగ్గించకపోవడంతో మూడు వేల నూట అరవై తొమ్మిది ఫిర్యాదులు వచ్చాయని చెప్పారు. వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కారానికి కొత్త పోర్టల్ ఏర్పాటవుతోంది అన్నారు. జీఎస్టీ మార్పులు భారత ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపు తెచ్చాయని ఆమె పేర్కొన్నారు. JYOTHI SUREKha విజయవాడ గర్వం, ప్రపంచ కప్ కాంస్య పతకం. ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్ టోర్నీలో భారత స్టార్ ఆర్చర్ JYOTHI SUREKha కాంస్య పతకం సాధించింది. బ్రిటన్ కు చెందిన ఎలా గిబ్సన్ పై నూట యాభై నుంచి నూట నలభై ఐదుతో గెలిచి తన ప్రతిభను చాటింది. పదహైదు వరుస పర్ఫెక్ట్ టెన్లు సాధించడం ఈ విజయాన్ని మరింత విశేషంగా చేసింది. గత రెండు సంవత్సరాల్లో పతకానికి దూరమైన జ్యోతి ఈసారి ఘనంగా తిరిగి వచ్చింది. భారత మహిళా ఆర్చరీకి ఇది గొప్ప గర్వకారణంగా నిలిచింది. ఇవే ఈ రోజు news లోని ప్రధాన వార్తలు. యువతకు దిశానిర్దేశం చేసే పతకాల నుంచి ప్రపంచ వేదికపై భారత ప్రతిభ వరకు ప్రతి వార్త మన దేశ ప్రగతికి ప్రతిబింబం. మీరు చూస్తున్నారు RUN TV తెలుగు, నేనే మీ ShaliniPriya. మళ్ళీ కలుద్దాం రేపు ఇదే సమయానికి మరిన్ని తాజా అప్డేట్స్ తో. అప్పటి వరకు నమస్కారం.